ఈ థింక్ టాక్స్byyuva అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరినీ అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
Hello friends, welcome back to our channel Think Talks by Yuva. America అధ్యక్షుడు donald trump కొత్తగా హెచ్ వన్ బి వీసాలు పొందేవారికి ఒక పెద్ద షాక్ ఇచ్చాడు. ఇకపై ఈ హెచ్ వన్ బి వీసా కొనాలి అంటే ఖచ్చితంగా లక్ష డాలర్లు అనేది ఫీజు చెల్లించాలి. లక్ష డాలర్లు అంటే మన భారతదేశ కరెన్సీ ప్రకారము అరౌండ్ ఎనభై లక్షల దాకా వస్తుంది. మన భారతదేశం నుంచి చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళు ఇలా అమెరికాకు వెళ్తూ ఉంటారు కదా. సో వారికి ఈ హెచ్ వన్ బి అనే వర్క్ పర్మిట్ వీసా అనేది జారీ చేస్తారన్నమాట. ఇది వరకు ఈ వీసా అనేది అరౌండ్ ఒక వెయ్యి డాలర్లు, రెండు వేల డాలర్లు మధ్యలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ హెచ్ వన్ బి వీసా పొందాలి అంటే ఖచ్చితంగా లక్ష డాలర్లు అనేది చెల్లించాలి. ఎప్పుడైతే ఈ అమెరికా అధ్యక్షుడు donald trump ఈ హెచ్ వన్ బి వీసా కొరకు లక్ష డాలర్లు చెల్లించాలి అని చెప్పేసి ఆ ఫైల్ మీద సంతకం చేశాడో, వెంటనే ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నటువంటి భారతదేశ ప్రతిపక్ష పార్టీలు అనేటివి భారతదేశ గవర్నమెంట్ ని, అంటే భారతదేశ ప్రభుత్వాన్ని, భారతదేశ ఫారిన్ పాలసీని మోడీ ఫెయిల్ అయ్యాడు, మోదీ ఫారిన్ పాలసీ ఫెయిల్ అయింది అని చెప్పేసి యాజ్ యూజువల్ గా వాళ్ళ పని ప్రకారం వాళ్ళు ట్విట్టర్ లో వ్యతిరేకత అనేది చూపించడం మొదలు పెట్టారనమాట. అయితే ఇక్కడ మీకు ఒక కామెడీ విషయం చెప్తాను చూడండి. ఎప్పుడైతే donald trump ఈ ఫైల్ మీద సంతకం చేస్తున్నాడో, అంటే ఈ హెచ్ వన్ బి వీసాకు సంబంధించినటువంటి ఫైల్ ఆ టేబుల్ మీద ఉందో, అతని యొక్క సలహాదారు howard lutnick అంటారు. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఇకపై హెచ్ వన్ బి వీసాను పొందే ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం లక్ష డాలర్లు చెల్లించాలి, మరియు ప్రతి సంవత్సరం దాన్ని రెన్యూ చేయించాలన్నా సరే ఖచ్చితంగా లక్ష డాలర్లు చెల్లించాలి అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. కానీ మరుసటి రోజు తిరిగే కల్లా ప్రతి సంవత్సరము కాదు, ఇది కేవలము వన్ టైం పేమెంట్ మాత్రమే, అంటే ఒక్కసారి మాత్రమే లక్ష డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా ఇది వరకు హెచ్ వన్ బి వీసా కలిగి ఉన్నవారు లేదా దాన్ని రెన్యువల్ చేసే వారికి ఇది వర్తించదు. కేవలము ఇకపై అంటే ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి తర్వాత నుంచి ఎవరైతే ఈ work permit H one B visa అనే దానికి అప్లై చేస్తారో వారు మాత్రమే లక్ష డాలర్లు అనేది చెల్లించాలి అని చెప్పేసి వారు ట్వీట్ చేయడం జరిగింది. ముందుగా ఈ ట్రంప్ సైన్ చేసినటువంటి ఈ హెచ్ వన్ బి వీసా కొత్త రూల్స్, కొత్త నియమాలు, నిబంధనలు అనేటివి ఎలా ఉన్నాయో చూద్దాం. నెంబర్ వన్ వచ్చేసి, ఇకపై ఎవరైనా కొత్తగా ఈ వీసాకి అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా లక్ష డాలర్లు అనేది చెల్లించాలి. ఇప్పటికే వీసా ఉన్నవారు లేదా దాన్ని రెన్యువల్ చేసే వారికి ఈ లక్ష డాలర్ల ఫీజు అనేది వర్తించదు. ఇక రెండో విషయం వచ్చేసి, ఇది ఎప్పటి నుంచి అమల్లో ఉంటుంది అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ఉత్తర్వులు అనేటివి అమలులోకి వస్తాయి. ఇక మూడోది వచ్చేసి, నేను ఇదివరకే చెప్పున్నాను, ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే కొత్తగా ఎవరైనా అమెరికాకు వెళ్ళి అక్కడ జాబ్ చేసుకొని అక్కడ సెటిల్ అవ్వాలి అని కొన్ని కలలు కంటారు కదా, వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఒకవేళ మన దగ్గర హై స్కిల్స్ ఉండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది బలంగా ఉండి, మరియు జాతీయ ప్రయోజనాలు అంటే ఇప్పుడు ప్రతి ఒక్క దేశానికి తమకు ఒక ఇంట్రెస్ట్ ఉంటది కదా, నేషన్ ఇంట్రెస్ట్ అనేది, దానికి సంబంధించినటువంటి పరిశ్రమలు, వ్యక్తులకు ఈ లక్ష డాలర్ల ఫీజు అనేది ఉండదు. అంటే దీని అర్థం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడైనా సరే బెస్ట్ మైండ్లు, టాప్ మైండ్లు, మంచి ఇంటెలిజెంట్ పర్సన్స్ ఎవరైతే మా అమెరికా దేశ అభివృద్ధికి ఉపయోగపడతారో వాళ్ళందరికీ ఇవి వర్తించదు, వాళ్ళందరినీ మేము తీసుకుంటాము అని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్తున్నారన్నమాట. అంటే మీ అందరికీ బాగా తెలుసు అమెరికా దేశం నెంబర్ వన్ గా ఎలా ఎదిగింది అంటే, అమెరికా దేశం అనేది ప్రపంచంలో ఉన్నటువంటి the best top మైండ్లు అందరూ అమెరికాలో చేరి అమెరికాను నెంబర్ వన్ గా నిలబెట్టారు, అమెరికా అభివృద్ధికి దోహదపడ్డారనమాట. ఇక నాలుగవ నిబంధన ఏంటంటే ఈ ఒక లక్ష డాలర్ల నిబంధన అనేది కేవలం పన్నెండు నెలలు మాత్రమే అమల్లో ఉంటుంది. అంటే ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే అమల్లో ఉంటుంది. తర్వాత దీన్ని మళ్ళొకసారి రివ్యూ చేసి దీన్ని ఉంచాలా లేకపోతే దీన్ని తీసేయాలా అని చెప్పేసి అప్పుడు మళ్ళీ నిర్ణయం తీసుకోవచ్చు. నన్ను అడిగితే ఇది అసలు సంవత్సరం కూడా ఉండదు. ఎందుకంటే ఈ ట్రంప్ పెట్టినటువంటి ఈ టారిఫ్లు మరియు ఇలాంటి చట్టాలు ఇలాంటివి ఏవైతే ఈయన సైన్ చేసి ఉన్నాడో వీటన్నిటి గురించి విచారించటానికి అమెరికా యొక్క సుప్రీంకోర్టు అనేది నవంబర్లో గడువు ఇచ్చిందనమాట. ఆ రోజు విచారణ అనేది సుప్రీంకోర్టు చేపడుతుందన్నమాట. అయితే ఈ టారిఫ్లు మరియు ఈ లక్ష డాలర్ల హెచ్ వన్ బి వీసా మీద ఉన్నటువంటి ఫీజు ఇవన్నీ చెల్లవు. ఎందుకంటే అమెరికాలో ఒక బిల్లు పాస్ అవ్వాలి అంటే కేవలం ప్రెసిడెంట్ తీసుకుంటే సరిపోదు, కాంగ్రెస్ మెన్ అంటారనమాట. ఈ కాంగ్రెస్ మెన్ తరపు నుంచి కూడా ఆమోదం రావాల్సి ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి చాలా మంది ప్రజలకు అంటే ఎవరెవరికి ఈ దేశం మీద ప్రేమ, ఈ దేశం మీద అభిమానం, ఈ దేశ అభివృద్ధిని నిజంగా కోరుకుంటున్నారో వారికి తెలుసు ట్రంప్ ఇలాంటివి చేసేటివి ఇవన్నీ కేవలం ప్రెజర్ టాక్టిక్స్ మాత్రమే. ప్రెజర్ టాక్టిక్స్ అంటే భారతదేశాన్ని ఒత్తిడికి గురి చేసి తమ దారికి తెచ్చుకోవాలి అనే ఒక ప్రయత్నం తప్పితే దీనివల్ల భారతీయులకు ఎటువంటి నష్టాలు లేకపోగా ఇప్పుడు అమెరికా తీసుకునేటటువంటి టారిఫ్ కావచ్చు, లేకపోతే ఈ లక్ష డాలర్ల ఫీజు కావచ్చు, ఇవన్నీ భారతదేశ భవిష్యత్తుకు మరియు భారతదేశ అభివృద్ధికి చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. మీరందరూ ఇది గమనించాలి. ఎవరైతే ఈ ట్రంప్ టారిఫ్లు విధించినప్పుడు మరియు ఈ హెచ్ వన్ బి వీసా మీద లక్ష డాలర్లు ఫీజు అనేది విధించినప్పుడు వెంటనే మోడీని అడుగుతున్నారు, మోడీని హెల్ప్ చేయండి అంటున్నారు, మరియు మోడీని దిగిపోండి, మీరు ఫెయిల్ అయిపోయారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ స్వతహాగా నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఒకటే friends, first of all Trump కానీ లేకపోతే అమెరికా కానీ మన భారతదేశం మీద ఇట్లాంటి హార్డ్ స్టెప్స్ ఎందుకు తీసుకుంటుంది అనేది ఒకసారి గమనించాలి. ఎందుకు అంటే భారతదేశం క్లియర్ గా చెప్పింది, మా భారతదేశంలో ఉన్నటువంటి అగ్రికల్చర్, డైరీ, ఫార్మా మరియు ఫిష్ ఇవి ఏవి ఇతర విదేశీ కంపెనీలకు కానీ లేకపోతే అమెరికా కంపెనీలకు పర్టికులర్ గా వేటికి మేము మా మార్కెట్లు తెరవము. ఎందుకంటే ఈ సెక్టార్ లో మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులు కోట్ల మంది ఉన్నారనమాట. అలాంటిది ట్రంప్ టారిఫ్ విధించేశాడు, ట్రంప్ లక్ష డాలర్లు విధించేశాడు హెచ్ వన్ బి వీసా మీద అనగానే ఒత్తిడి కలిగించేసేసి ప్రధానమంత్రి మోడీ గారు వెళ్ళి సైన్ చేసేస్తే ఇక్కడ జరగబోయేది ఏంటో తెలుసా ఫ్రెండ్స్? భారతదేశంలో ఎంతో మంది రైతులు తమ ఉపాధి కోల్పోతారు. మరి అప్పుడు ఎవరిని బ్లేమ్ చేయాలి మనము? అప్పుడు మనం ఎవరిని నిందించాలి? కాబట్టి ఇలా ప్రతి చిన్నదానికి పెద్దదానికి భారతదేశ ప్రభుత్వం మీద పడిపోయి మీరు ఫెయిల్ అయిపోయారు అని చెప్పేసి మన భారతదేశంలో ఉన్నటువంటి మన సొంత భారతీయులే ప్రెషర్, ఒత్తిడి అనేది తీసుకురావటం వల్ల మనమే నష్టపోతామని చెప్పేసి గ్రహించాలి ఫ్రెండ్స్. ఇవి కేవలము ప్రెషర్ టాక్టిక్స్ మాత్రమే. ఎందుకంటే అమెరికాకు కూడా తెలుసు భారతీయ మేధాశక్తి, భారతీయ టాలెంట్ అనేది లేకుండా అమెరికాలో ఉన్నటువంటి టెక్ రంగం కానీ, అమెరికాలో ఉన్నటువంటి మెడికల్ హెల్త్ సెక్టార్లు కానీ ప్రస్తుతము నడవలేవు అన్నమాట. ఇప్పటికే అమెరికాలో చాలా మంది ఫిజిషియన్లు, డాక్టర్లు వీరి కొదువ ఉందన్నమాట. అంటే వీరి లోటు ఉంది. అంతేకాకుండా ఈ అమెరికా సాఫ్ట్వేర్ కంపెనీలలో, అమెరికా టెక్ కంపెనీలలో పనిచేసేటటువంటి డెవలపర్లు అనేవారు, అమెరికా సొంత దేశస్థుడు అనేవాడు అదే డెవలపర్ ఉద్యోగానికి నెలకు పదకొండు వేల డాలర్లకు తక్కువ తీసుకోడు. రెండో పొజిషన్ లో చైనా నుంచి అమెరికాలోకి వెళ్ళినటువంటి డెవలపర్లు అనమాట. వీరు మూడు నుంచి నాలుగు వేలు, ఐదు వేల డాలర్లు తీసుకుంటారు. తర్వాత థర్డ్ పొజిషన్ లోకి వచ్చేసరికి వియత్నమీస్. ఈ వియత్నమీస్ అనేవారు రెండు వేల డాలర్లు తీసుకుంటారు అదే డెవలపర్ ఉద్యోగానికి. కానీ మన భారతీయులు తీసుకునే జీతం ఎంత తెలుసా ఫ్రెండ్స్? నెలకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల డాలర్లు మాత్రమే. ఇప్పుడు ఏ కంపెనీ అయినా, ఏ అమెరికా కంపెనీ అయినా సరే ఒక డెవలపర్ని హైర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎనిమిది వందల వాడిని ప్రిఫర్ చేస్తుందా, లేకపోతే అదే వర్క్ చేసే పదకొండు వేల డాలర్ల వాడిని హైర్ చేసుకుంటుందా? అండ్ ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఈ లోకల్లో ఉండేటటువంటి అమెరికన్ వాళ్ళు, వారికి చాలా డిమాండ్లు ఉంటాయి. ఎక్కువ జీతం కావాలి, ప్లస్ వచ్చేసి మేము ఇన్ని గంటలకు మించి తప్పితే మేము పని చెయ్యము. ఇది అక్కడ ఉన్న రియాలిటీ. కానీ మన భారతీయులు ఇక్కడ నుంచి ఎవరైతే అమెరికాలోకి వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్లు ఇవన్నీ చేస్తున్నారో వీరు ఎటువంటి డిమాండు చేయరు. హార్డ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు మన ఇండియన్స్. సో ఈ స్టేట్మెంట్లు తీసుకొచ్చుకొని మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ఇలా వ్యాఖ్యలు చేయడము, అబ్బా మోడీ ఏం మాట్లాడట్లేడు, మోడీ కాల్ చేయాలి ట్రంప్కు. మోడీకి ఏం అవసరం, మోడీ ఎందుకు చేస్తాడు? ఎందుకంటే అమెరికాలో ఉండేటటువంటి పాలసీలు, అమెరికాలో ఏ చట్టాలు తేవాలి అనేది మోడీ చేతిలో ఉండదు. అమెరికా అనేది భారతదేశం మీద ఏ ఇంటెన్షన్ తో ఇవన్నీ చేస్తుందో అవి మన చేతిలో ఉండవు. మన భారతదేశంలో ఉండేటటువంటి IT sector మరియు ఇతర రంగాలు అనేటివి అభివృద్ధి అవుతాయి. అయితే దీనికి సంబంధించినటువంటి మన భారతదేశంలో కూడా చాలా సవరణలు చేయాల్సి ఉంది. ఎందుకంటే మన భారతదేశం నుంచి ఎవరైనా వలస వెళ్ళిపోయి ఎక్కడో బతకాల్సిన అవసరం ఎందుకుంది అంటే, ప్రస్తుతము మన భారతదేశ ప్రభుత్వం కానీ మన భారతదేశ సిస్టమ్ కానీ అమెరికా లాగా మెరిట్ బేస్డ్, అంటే మేధావులు, మంచి క్వాలిఫైడ్ స్టూడెంట్స్, టాప్ ఇంటెలిజెంట్స్ ఇలాంటి వారు అమెరికాను నడిపిస్తున్నట్టు మన దేశంలో అలా లేదు. మన దేశంలో రిజర్వేషన్లు, అవినీతి ఇలాంటి వాటి మీద మన దేశం అనేది నడుస్తుంది అన్నమాట. ఎప్పుడైతే భారతదేశం అనేది ఈ సవరణలు చేస్తుందో భారతదేశ ఆర్థిక వ్యవస్థను కానీ భారతదేశ అభివృద్ధిని కానీ రిజర్వేషన్ బేస్డ్గా తీసుకెళ్లకుండా మెరిట్ బేస్డ్గా ఇది తీసుకెళ్తుందో ఆ రోజు నుంచి భారతదేశం అనేది మూడు నాలుగు ఇంతల రెట్లు అభివృద్ధితో ముందుకు దూసుకుపోతుంది అన్నమాట.
అయితే ఎప్పుడైతే భారతదేశం అనేది ఇలాంటి సవరణలు అనేది చేయాలని చూస్తుందో వెంటనే ప్రతిపక్షాలు మరియు ఆ ప్రతిపక్షాలు సుప్రీంకోర్టును లాగటము, సుప్రీంకోర్టు మన భారతదేశ ప్రభుత్వం ఏ బిల్లు తెచ్చినా ఏ చట్టం చేసినా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి దాన్ని ఆపాలని చూడటము, భారతదేశాన్ని అభివృద్ధి చెందనివ్వకుండా ఆపుతున్నటువంటి ఈ పనులను నియంత్రించాలి అని చెప్పేసి జనాలు ప్రజలు కోరుకుంటున్నారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చి ఉంటే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. నేను ఈ వీడియోలో చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలతో మీ అభిప్రాయాలు అనేటివి ఏకీభవిస్తున్నాయా లేదా అనేసి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియపరచండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.